హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Vyshu Wonders. ఇవాళ వీడియోలో వచ్చేసి మనకెంతో స్పెషల్గా ఉండే ఖైరతాబాద్ వినాయకుడి విగ్రహం చూడడానికి వెళ్తున్నాము. ఇదైతే ఫస్ట్ టైం అనమాట నేను చూడటం. 3 ఇయర్స్ ఉన్నాం కానీ ఒక్కసారి కూడా కుదరలేదు. ఈసారి అన్ఎక్స్పెక్టెడ్లీ అప్పటికప్పుడు బయలుదేరామన్నమాట. మేము బయలుదేరేసరికి కూడా 9 అయింది. ఇంకా డిన్నర్ అది చేసేసుకొని వెళ్ళాము. కొంచెం లేట్ అయినా కానీ పర్లేదు అనుకొని అలా రావటం చాలా మంచిదైంది. అంత రష్ ఉందన్నమాట. ఒక చిన్న సైజ్ తిరునాళ్ళ కూడా కాదు, పెద్ద సైజ్ తిరునాళ్ళలానే ఉంది. అంత జనం ఉన్నారు అసలు లోపల కానీ ఆ క్యూలో కానీ చాలామంది ఉన్నారనమాట. మేము వీకెండ్స్ కూడా వెళ్ళలేదు. సో మేము వెళ్ళింది థర్స్డే అనమాట. ఆ రోజు కూడా ఫుల్ రష్ ఉన్నారు. ఇంకా వీకెండ్స్ అయితే డబల్ రష్ ఉంటారని చెప్పారు. అసలు షాపింగ్ అయితే ఇంకా చెప్పనక్కర్లేదు. అసలు ఏ స్ట్రీట్ చూసినా కానీ మొత్తం షాపింగ్తోనే నిండిపోయింది. ఇప్పుడు ఎంట్రన్స్ కూడా ఒక 4-5 ఎంట్రన్సెస్ ఉన్నాయన్నమాట. ఎటు వెళ్ళినా కానీ ఎక్కడ చూసినా మొత్తం షాపింగ్సే అనమాట. అంత షాపింగ్ ఉండింది.
ఒక భక్తుడు భగవంతునికి
సుష్మా పేరుల మురళి సుష్మా
ఇలా లైనే కాకుండా అటు పక్క నుంచి కూడా చాలామందిని పంపించేస్తున్నారు. అక్కడి నుంచి ఏంటంటే కొంచెం దూరంగా ఉంటుంది. ఈ క్యూలో ఉన్న వాళ్ళకి ఏంటంటే కొంచెం దగ్గరగా వెళ్తారు, అంతే తేడా. సో అటు వెళ్ళిన వాళ్ళకైతే ఫొటోస్ తీసుకోవడానికి అలా కూడా బాగుంది. అందరూ చాలామంది అక్కడి నుంచే ఫొటోస్ తీస్తున్నారు అనమాట. దగ్గర నుంచి అయితే ఫొటోస్ అసలు రావట్లేదు, అంత పెద్దగా ఉంది కదా విగ్రహం. రష్ ఏమన్నా ఉండొచ్చు అనుకున్నాను కానీ మరీ ఇంత రష్ ఉంటుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు.
భక్తులు సమర్పించుకున్నారు. రమణ మాస్టర్ గారు ప్యాట్రిక్ భగవద్ దగ్గర
రావాలి.
రావాలి.
ప్రతి సంవత్సరం కూడా ఒక్కొక్క థీమ్తో అలాగా చేస్తున్నారు కదా. ఈ సంవత్సరం అయితే శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతిగా స్వామివారి దర్శనమిస్తారు. అలాగే స్వామివారికి అటువైపు ఇటువైపు ఉన్నారు కదా, ఒకవైపు ఏమో శ్రీ శ్రీనివాస కళ్యాణం థీమ్ లాగా అనమాట, ఒకవైపు ఏమో శివపార్వతుల కళ్యాణం అలాగా. అండ్ ఒకవైపు బాలరాముడుగా కనిపిస్తున్నారు కదా, అండ్ ఇంకొక వైపు అయితే రాహుకేతుల్లా అనిపించింది నాకైతే. ఎప్పుడూ టీవీలోనే చూస్తూ ఉండేదాన్ని, ఫస్ట్ టైం రియల్గా చూడటం. సో ఆ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. అసలు మనకి టీవీలో చూస్తుంటే ఇంకా కొంచెం చిన్నగాను లేకపోతే అట్లాగా కనిపిస్తుంది, కానీ రియల్గా మనం చూస్తేనే మనకి అసలు ఎంత కష్టం ఉంది ఇందులో అండ్ ఇంత పెద్దదా అని అనిపిస్తుంది అనమాట. మీలో కూడా ఎవరైనా చూడకపోతే కంపల్సరీ వెళ్ళి చూడండి. సో మనం వీడియోస్లో చూసేదానికి, I mean టీవీలో చూసేదానికి కానీ దగ్గరికి వెళ్ళి చూసేదానికి కూడా చాలా డిఫరెన్స్ ఉంటుంది. నేనైతే ఈ ఇయర్ కూడా కుదరదులే ఇంకా అని చెప్పేసి హోప్స్ వదిలేసుకున్నాను అనమాట. బట్ సడన్గా ప్లాన్ అయిపోయింది, వచ్చేసాము. మాకైతే దర్శనం చాలా బాగా జరిగింది. వెళ్తే మాత్రం వీకెండ్స్ కాకుండా చూసుకోండి, కొంచెం రష్ తగ్గుతుంది. షాపింగ్ గురించి అయితే ఇంక చెప్పనక్కర్లేదు, స్ట్రీట్స్ మొత్తం కూడా ఇలా షాపింగ్తోనే నిండిపోయింది. కొన్ని బ్యాంగిల్స్ అసలు లేడీస్కి జెంట్స్కి అసలు ఇంట్లో కావాల్సిన అన్నీ అనమాట, A to Z మొత్తం దొరుకుతున్నాయి. మనకి ఏదైనా ఎగ్జిబిషన్కి వెళ్తే ఆల్ టైప్స్ ఆఫ్ అన్ని వెరైటీస్ ఉంటాయి కదా, సో అలా అన్ని వెరైటీస్ ఉన్నాయన్నమాట. క్రౌడ్ అయితే ఫుల్ ఉన్నారు. క్రాకరీ ఐటమ్స్ ఇలాగా అసలు చాలా ఉన్నాయి, అసలు వెరైటీ వెరైటీస్ అనమాట. కప్స్ అయితే చాలా మోడల్స్ ఉన్నాయి, బాగా నచ్చినాయి నాకు. కార్పెట్స్ అవి కూడా 100కి 3, చాలా మోడల్స్ ఉన్నాయన్నమాట. అదే మనకి బయట ఒక్కొక్కటే 60-70 రూపీస్ ఈజీగా ఉంటుంది, అంత బాగున్నాయి కార్పెట్స్ కూడా. షాపింగ్లో అయితే చాలా యూస్ఫుల్ ఐటమ్సే ఉన్నాయి అండ్ ప్రైస్ కూడా అన్నీ మోస్ట్లీ నార్మల్గానే ఉన్నాయన్నమాట. ఇంకా మేము కొన్ని కావాల్సినవి అలా తీసుకున్నాము. వచ్చేటప్పుడు చూసారు కదా, ఫుల్ ట్రాఫిక్ ఉంది, అసలు నడవడానికి కూడా ఖాళీ లేదు, అంత ట్రాఫిక్ ఉందన్నమాట. క్యాబ్స్ బుక్ చేస్తున్నా కానీ క్యాబ్స్ కూడా క్యాన్సిల్ చేసేసుకుంటున్నారు అండ్ అటు ట్రాఫిక్ ఉందని చెప్పి అలా చేస్తున్నారనమాట. ఇదైతే లక్డీ కపుల్ వెళ్తాం కదా ఆ రోడ్ అనమాట, అంతా ఫుల్ బ్లాక్ అయిపోయింది.
అంతా చూసుకొని ఇంటికి వెళ్ళేసరికి 12 అయిందనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Bye.